Gurkha చీతా.
అన్నా నాకు ఇదంతా ఇప్పుడు జరిగిన ఫీల్ వస్తుంది అన్న.
ఉంటదిరా ఒకసారి.
డేజా వూ అని అంటారు.
భోలే అంటే హీరో, హీరో అంటే భోలే.
వీడొకడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఏంట్రా ఇట్లా ఉన్నావా ఏంట్రా? ఎప్పుడు చూస్తే చాట్లోనే బిజీనా?
యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ అన్నీ ఉన్నాయి దాంట్లో.
బిగ్ బాస్ వచ్చింది.
చికెన్ ఎలా ఉంది?
చికెన్ కిచెన్ లో చేసినట్టు.
చికెన్ కైసా హై? శివాజీ గారు చికెన్ ఎలా ఉంది? సో తేజ, ఇక్కడ కొంచెం చూపించు, మా వాడు బిజీ ఉన్నారు.
పెద్ద స్కెచ్చే.
అందరికీ తెలుసు, I'm going to finally meet Pallavi Prashanth. He is back. So ఏదైతే మీరు లైవ్ I think నిన్న చూసారు, దాని తర్వాత శివాజీ గారు and Prashanth and Yawar and Teja and Naini is also coming. So we all are going to hang out and we're finally going to meet Pallavi Prashanth. So happy, finally he is out of jail and he is super fine. So కలుద్దామని చాలా ఎక్సైట్మెంట్ ఉంది. సో మీరు కూడా చూడండి.
అన్న ఎడిగిపోతున్నావా?
అయ్యో
ఎవరికాడింటికి?
అట్లా.
ఓల్డ్ సిటీ యావర్ కనపడలేదు.
యాబు బాయ్ బాయ్.
ఎక్కడ అమ్మా దొరికారా నలుగురు ఎట్టగొట్టకామ ఫైనల్ గా. ఇదిగో పెద్ద ఆయన కూడా.
This is my team.
యాడికి తీసుకుపోతున్నావా?
Old city मेरा बच्चा का घर पे जा रहा, याहू का घर पर खाना खा के फिर वापस घर आ जाएंगे.
అంతే అంటే అయితే ఓల్డ్ సిటీ తీసుకుపోతుంది సరే.
ओ मेरा बच्चा, मेरा बच्चा, ये बच्चा को उसका घर पर छोड़ के गजवेल में फिर वापस घर आएंगे. कोलगुर का चीता मेरा बच्चा.
ఓకే అన్న, ఆడపోయి తిందాం మిగిలిందంతా.
బా అరే నా లైఫ్ లో నేను ఇట్లా ఉంటాను ఎప్పుడు అనుకోలేదురా అందరితో. అంటే నేను లోన్లీగా ఉండేవాడిని ఎక్కువ. నాకు నా నేచర్కి తగ్గ మనుషులు కనపడిపోతే చాలా లోన్లీగా ఉండేవాడిని. నేను ఒక్కడిని లోన్లీగా ఉండే. నా ఊరు ఫ్రెండ్స్ 7 8 మంది ఉన్నారు. ఎక్కడ పోయినా వాళ్ళతోనే రా. ఇట్లా నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినాక ఇట్లా ఒక బిగ్ బాస్ దీంట్లో నేను ఇట్లా నాకు ఆత్మీయులు అవుతారని నేను కల్లో కూడా అనుకోలే.
నేను అనవసరం పరిచయం అయ్యాను నీకు.
చచ్చా, అరే పరిచయాలు అనేది మనది కదరా, అది డెస్టినీలో ఉంటది.
వీడొకడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఏంట్రా ఇట్లా ఉన్నావా ఏంట్రా? ఎప్పుడు చూస్తే చాట్లోనే బిజీనా?
అయ్యో పట్టుకోక పట్టుకోక ఫోన్ పట్టుకున్నా, ఏదో ఫోన్ వచ్చిందని పట్టుకుని సిమ్ లేని ఫోన్ ఏదో ఎడిటింగ్ చేసుకుంటున్నా.
ఎవరు కాల్ వచ్చింది చెప్పు? ఏం ఎడిటింగ్ చేస్తున్నా?
ఎంజాయ్ పండగ. అబ్బాయి ఎట్లుంది? తిన్నా ఉండు. మలాయి లస్సీ.
గులాబీ లస్సీ.
గులాబీ కాదే మలాయి.
ఏ మలాయి లేదురా, గులాబీ ఉంది.
ఇదేంటి మొత్తం ఇది green, I mean pink pink.
Pink రా, కలర్ బ్లైండ్.
Wow, malai lassi super ఉంది.
సూపర్ బాగుంది, ఫీల్ అయితే సూపర్ ఉంది.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం, శివుడు శక్తి కలిస్తే మాసురా.
Very emotional. And just ఇప్పుడే మన యావర్ని ప్రశాంత్ డ్రాప్ చేసాం. యావర్ని వాడి ఇంటి దగ్గర డ్రాప్ చేసినాం. అండ్ మన ప్రశాంత్ అయితే గజ్వేల్ దగ్గర తీసుకుపోయి శివాజీ అన్న లైవ్ డ్రాప్ చేసి వచ్చేసాడు. అండ్ ఇప్పుడు రిటర్న్ మేము హైదరాబాద్ బ్యాక్ అవుతున్నాం. నేను, సుబ్బు, ఎవరు ఇక్కడ మిగిలింది ఒక పెద్ద ఆయన ఆడున్నాడు, పెద్ద ఆయన. అన్న నాకు ఇదంతా ఇప్పుడు జరిగిన ఫీల్ వస్తుంది అన్న.
ఉంటదిరా ఒక్కసారి అది.
డేజా వూ అని అంటారు
సీరియస్లీ నేను ఇట్నే తీయటం వీడియో ఇది నాకు మళ్ళీ మళ్ళీ రిటర్న్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
కదా,
అవుతాయి ఒక్కోసారి, అది చాలా మందికి ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్.
అంటే ఎవరు నువ్వు ఆల్రెడీ రెండోసారి కూడా ఎలిమినేట్ చేసి మళ్ళీ ఎట్నే వెళ్తున్నావు మళ్ళీ. ఇందాకేదో అంటుంది, ఏమన్నా ఇందాక ఏం ఫీల్ ఉంది?
ఏం ఫీల్ ఉంది మావా?
బస్ కనీసం ఈ బాధ నన్ను మామ అని పిలిచింది చాలు. అదే బాబాయ్ పెద్ద అని పిలుస్తున్నారు దారుణంగా.
సారీ, ఏం ఫీల్ ఉంది బాబాయ్ అని చెప్పాలి కానీ కొంచెం కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్.
ఓకే, బాబాయ్ బాబాయ్
బాబాయ్ బాబాయ్ బాబాయ్
బాబాయ్ బాబాయ్ బాయ్ బాయ్.
తేజ బాబాయ్ బాబాయ్.
బాబాయ్ నీకెందుకయ్యా నువ్వు కూర్చొని ఇది అయ్యా ఇదిగో సర్లే మన వీడియోలో క్లారిటీ ఇద్దాం, అది ఇప్పుడు వద్దులే.
అయ్యో సుబ్బు కూడా వచ్చింది.
సుబ్బు
ఫస్ట్ టైం వస్తున్నా.
సుబ్బు అక్కడికి వచ్చింది కదరా.
ఎందుకు సుబ్బు అంటే నన్ను వదిలి ఉండలేక వచ్చింది అన్న.
అవునవును, బాబాయ్ రోజులు ఉండలేక వచ్చింది.
బాబాయ్ బాబాయ్ అనుకుంటుంటా. పాప బై చెప్పే అందరికి.
Bye Subbu.
మీ అందరికంటే వాళ్ళకి.
Bye bye bye.